దేవుడు నరుణ్ణి సృజించిన తర్వాత దేవుడు అతనితో మాట్లాడిన మొట్టమొదటి మాట, నీవు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుము అని ఆశీర్వదించాడు. మొట్టమొదటిగా మనిషిని సృజించిన తర్వాత దేవుడు అతనిని ఆశీర్వదించాడు. ఎస్, దేవుడు మనం ఎక్కడున్నా మనల్ని దీవించాలని కోరుకుంటాడు. అంత మాత్రమే కాదు, మనం అనేక మందికి దీవెనకరంగా ఉండాలని ఆశపడతాడు. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు ఆశీర్వాదముగా ఉంటావు, సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడతాయి అని చెప్పాడు. ఎస్, దేవుడు ఈరోజు మనల్ని కూడా అబ్రహాము వలె ఆశీర్వదించాలని, అబ్రహాము వలె ఆశీర్వాదకరముగా ఉండాలని, అబ్రహాము ఏ విధంగా అయితే ఆశీర్వదించబడ్డాడో, అబ్రహాము వలన చుట్టూ ఉన్న ప్రజలు ఏ విధంగా ఆశీర్వదించబడ్డారో, ఎస్, దేవుడు ఈరోజు మనల్ని కూడా మన చుట్టూ ఉన్న ప్రజలు మన ద్వారా ఆశీర్వదించబడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు మనం బైబిల్లో ఉన్న నలుగురు వ్యక్తులు ఏ విధంగా ఆశీర్వదించబడ్డారు, వారి ద్వారా వారి చుట్టూ ఉన్నవారు ఎలా ఆశీర్వదించబడ్డారో చూద్దాం. మొట్టమొదటిది లూకా సువార్త 1వ అధ్యాయము 13 నుండి 17 వచనాలు. బాప్తిసమిచ్చు యోహాను వలన అతని తల్లిదండ్రులకు సంతోషము కలిగింది. దేవునికి మహిమకరముగా, తల్లిదండ్రులకు సంతోషకరముగా, అనేక మందికి దీవెనకరముగా బాప్తిసమిచ్చు యోహాను ఉన్నాడు. తాను మాత్రమే కాదు, తన చుట్టూ ఉన్న వారందరికీ కూడా బాప్తిసమిచ్చు యోహాను వలన సంతోషము, మహా ఆనందము కలిగింది. ఎస్, అన్ఫార్చునేట్లీ ఈ రోజుల్లో పిల్లలు తమ తల్లిదండ్రులకు దుఃఖకరంగా ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులు చెప్పే మాట ఏంటంటే, మా పిల్లల కొరకు ప్రార్థన చేయండి, వారు మా మాట వినడం లేదు, ఎప్పుడూ మొబైల్ ఫోన్లో ఉంటారు, సోషల్ మీడియాలో గడుపుతూ ఉంటారు, లేటుగా ఇంటికి వస్తూ ఉంటారు, చెడ్డ స్నేహితులతో తిరుగుతూ ఉంటారు, ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటారు, చేయవద్దన్న పనులే చేస్తారు. ఈ మధ్య మా కొడుకు బాగా త్రాగి వచ్చి వాళ్ళ నాన్నను కొట్టడానికి మీదకు వచ్చాడు, దయచేసి మా బాబు కొరకు లేదా మా కుమార్తె కొరకు ప్రార్థన చేయండి అని చాలామంది ప్రార్థన రిక్వెస్ట్ పెడతా ఉంటారు. ప్రియా సహోదరి సహోదరుడా, what about you? What is your behaviour towards your parents? ఈరోజు నువ్వు చెప్పగలవా, నా పేరెంట్స్ నా చదువును బట్టి సంతోషిస్తున్నారు అని, నా బిహేవియర్ని బట్టి నా తల్లిదండ్రులు సంతోషిస్తున్నారు, నా లైఫ్ స్టైల్ని బట్టి నా తల్లిదండ్రులు సంతోషిస్తున్నారు అని ఈరోజు నీవు నీ గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పగలవా?
ప్రభువు దూత జకర్యాతో చెబుతున్న మాట ఏంటంటే, నీకు పుట్టబోవు కుమారుడు యోహాను వలన నీకు సంతోషము మహానందము కలుగుతుంది, అనేకులకు సంతోషాన్ని కలుగు చేస్తాడు అని చెప్పాడు. అంతేగాని అతడు పుట్టుక నీకు దుఃఖాన్ని ఏడుపును తెప్పిస్తుంది అని చెప్పలేదు. ప్రియా సహోదరి సహోదరుడా, మనలో చాలామంది కూడా కన్న తల్లిదండ్రులకి దుఃఖాన్ని తెప్పించే పిల్లలుగా ఉన్నారు. దేవునిని తెలుసుకోకముందు నేను కూడా అనేక సార్లు నా పేరెంట్స్కి దుఃఖాన్ని కలిగించాను. వారి మాట వినకపోవడం వలన వారికి నేను దుఃఖాన్ని కలిగించాను. నా ఇష్టానుసారంగా జీవించి వారికి నేను దుఃఖాన్ని కలిగించాను. వారు చెప్తున్న దేవుని మాటలు వినక వాటిని పెడచెవిని పెట్టి నేను వారికి చాలాసార్లు దుఃఖాన్ని కలిగించాను. వారు చెబుతున్న మాటలకు ఎదురు తిరిగి ఎన్నో దూషణ మాటలు మాట్లాడి వారికి నేను దుఃఖాన్ని కలిగించాను. వారు నా గురించి ప్రస్తావించినప్పుడు వారికి ఏడుపు వచ్చేది. నా కొరకు ప్రార్థన చేసేవాళ్ళు. నా పాప జీవితాన్ని బట్టి లేదా నా పాప ప్రవర్తనను బట్టి, నా మొండి ప్రవర్తనను బట్టి, నేను మాట వినకపోవడాన్ని బట్టి, నా చెడ్డ ప్రవర్తనను బట్టి వారికి నేను దుఃఖాన్ని కలిగించాను, ఏడుపును పుట్టించాను. వారు నా కొరకు ప్రార్థన చేసేవాళ్ళు. ప్రభువా వీడిని మార్చు అని వారు నా కొరకు ప్రార్థన చేసేవాళ్ళు, ఏడ్చేవారు. ఎస్, నా ప్రభువు నన్ను ఒకరోజు మార్చడమే కాదు, ఆయన సేవలో కూడా వాడుకుంటున్నాడు. ఎంతగా అంటే ఉద్యోగం సైతం వదిలిపెట్టి ప్రభు సేవలో సంపూర్ణంగా సమర్పించుకునే అంతగా. బ్రతికితే ప్రభు సేవ చేయాలి, చస్తే ప్రభువు సేవ కొరకు చావాలి అన్నంతగా. అంతగా దేవుడు వారి ప్రార్థనను ఆలకించి ఆయన ఇప్పుడు వాడుకుంటున్నాడు. ఇప్పుడు మారిన నా జీవితాన్ని బట్టి నా తల్లిదండ్రులు సంతోషిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, కలలో కూడా నేను వాక్యాన్ని చెబుతానని, దేవుని సేవ చేస్తానని కలలో కూడా ఊహించుకోలేదు. బట్ దేవుడు నన్ను దర్శించిన తర్వాత ప్రభువు సేవ నాకు ప్రాణాధారమైపోయింది. ఇక ప్రభు సేవ తప్ప ఏ పని నేను చేయకూడదు అని డిసైడ్ అయ్యాను. ప్రియ సహోదరి సహోదరుడా, what about you? ఈరోజు నీ పరిస్థితి ఏంటి? స్త్రీలు కనిన వారిలో బాప్తీసమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారే సాక్షాత్తు ఆయన యోహాను గారి గురించి సాక్ష్యమిస్తాడు. ఏ విషయంలో గొప్పవాడు యోహాను గారు? ఏదైనా గొప్ప పని చేశాడా? ఎవరినైనా స్వస్థపరిచాడా? నో. గ్రుడ్డి వారికి కళ్ళిచ్చాడా? నో. కుష్టివారికి లేదా కుష్ఠిరోగిని స్వస్థపరిచాడా? స్వస్థపరచలేదు. అయితే ఏం చేశాడు? ఏ అద్భుత కార్యం కానీ ఏ స్వస్థ కానీ చేయలేదు. అయినా యేసుక్రీస్తు ప్రభువారు బాప్తీసమిచ్చు యోహాను గారి గురించి స్త్రీలు కనిన వారిలో బాప్తీసమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదు అని ఎందుకన్నాడు?
ఏం గొప్ప పని చేశాడు? Yes, he introduced Jesus to the perishing world. ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని చూపిస్తూ, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని లోకానికి పరిచయం చేసిన గొప్పవాడు బాప్తీసమిచ్చు యోహాను గారు. లోకరక్షకుడిగా యేసయ్యను ప్రపంచానికి పరిచయం చేసిన మొట్టమొదటి వ్యక్తి బాప్తీసమిచ్చు యోహాను గారు. నశించిపోతున్న వారికి యేసయ్యను పరిచయం చేయడం కంటే గొప్ప పని ఈ లోకంలో ఏముంటుంది చెప్పండి? మనందరం అనుకుంటాము, సైన్స్ విభాగంలో ఏదైనా సాధిస్తే గొప్పవాడు అనుకుంటారు, సాఫ్ట్వేర్ రంగంలో ఏదైనా సాధిస్తే గొప్పవాడు అనుకుంటారు, బిజినెస్లో ఉన్నతమైన గోల్స్ను సాధిస్తే గొప్పవారు అనుకుంటారు. కానీ యేసయ్యను ఈ లోకానికి, ప్రజలకు, స్నేహితులకు, మిత్రులకు, బంధువులకు వీరందరికీ పరిచయం చేయటంలోనే గొప్పతనం ఉంది. ఎస్, అయితే ఈ పని ఈరోజు నువ్వు చేయగలుగుతున్నావా? నీ చుట్టూ నశించిపోతున్న ఆత్మలకు, నీ చుట్టూ నశించిపోతున్న ప్రజలకు యేసయ్య లోకరక్షకుడిగా, బ్రతుకులు మార్చే దేవునిగా ఈరోజు నువ్వు పరిచయం చేయగలుగుతున్నావా? మీలో ఎంతమంది బాప్తీసమిచ్చు యోహాను గారు వలె నా యేసయ్య లోకరక్షకుడు అని ఎంతమంది పరిచయం చేస్తున్నారు? మీరు ఎంతమంది చెప్పగలరు నా వలన ఎంతమంది రక్షణలోకి వచ్చారు, నేను ఇంతమందికి యేసయ్యను పరిచయం చేశాను అని మీలో ఎంతమంది చెప్పగలరు? రాయబడిన మాట, అతడు పుట్టినందున అనేకులు సంతోషించారు. ప్రియా సహోదరి సహోదరుడా, what about you? కనీసం నీ వలన నీ పేరెంట్స్ సంతోషించగలుగుతున్నారా? నీ రిలేటివ్స్ సంతోషించగలుగుతున్నారా? నీ ఫ్రెండ్స్ సంతోషించగలుగుతున్నారా? నీ చుట్టూ ఉన్న ప్రపంచం సంతోషించగలుగుతుందా? ప్రశ్న వేసుకో. ఈరోజు దేవుడు ఏమని కోరుకుంటున్నాడంటే, బాప్తీసమిచ్చు యోహాను గారి వలె నీవు నీ తల్లిదండ్రులకు, నీ రిలేటివ్స్కి, నీ ఫ్రెండ్స్కి, నీ చుట్టూ నశించిపోతున్న ఆత్మలకు ఆశీర్వాదకరంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మొట్టమొదటిది, be blessing in your family. బాప్తీసమిచ్చు యోహాను గారి వలన తన కుటుంబం సంతోషించింది, తన తల్లిదండ్రులు సంతోషించారు. తన చుట్టూ ఉన్న నశించిపోతున్న ఆత్మలకు యేసయ్యను పరిచయం చేయటం ద్వారా రక్షించబడిన వారందరూ సంతోషించారు. తన ఫ్యామిలీకి ఆశీర్వాదం, తన ఫ్రెండ్స్కి ఆశీర్వాదం, నశించిపోతున్న ఆత్మలకి, రిలేటివ్స్కి ఆశీర్వాదం బాప్తీసమిచ్చు యోహాను గారి వలన కలిగింది. ప్రియా సహోదరి సహోదర, ప్రశ్న వేసుకో, what about you? నీ వలన ఎంతమంది ఆశీర్వదించబడుతున్నారు? రెండవది, be a blessing in your business. నీ పనిలో ఆశీర్వాదంగా ఉండు, నీ ఉద్యోగంలో ఆశీర్వాదంగా ఉండు, నీ ఆఫీసులో ఆశీర్వాదంగా ఉండు, నీకు ఉద్యోగం ఇచ్చిన యజమానికి ఆశీర్వాదకరంగా ఉండు.
ఆదికాండము 30వ అధ్యాయంలో యాకోబు తన మామ అయిన లాబానుతో అంటున్నాడు, నేను రాకముందు నీకున్నది కొంచెమే, అయితే అది ఇప్పుడు బహుగా అభివృద్ధి పొందింది. నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించాడు. Let's imagine, ఒకసారి మనం ఊహించుకుందాం. లాబాను ఒక చిన్న ట్రేడింగ్ కంపెనీకి ఓనర్ అనుకుంటే, యాకోబు ఆ కంపెనీలో చేరకముందు లాబాను కంపెనీ ఎలా ఉందంటే లాసుల్లో ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే ఫ్రెషర్గా యాకోబు ఆ కంపెనీలో ఒక ఉద్యోగస్తుడిగా చేరాడో, యాకోబు ఆ కంపెనీలో జాయిన్ అయిన దగ్గర నుంచి దేవుడు ఆ కంపెనీని యాకోబును బట్టి ఆశీర్వదించడం ప్రారంభించాడు. ఇప్పుడు ఈ విషయం యాకోబు బాసు లాబానుకు తెలిసింది. ఎక్కడి నుంచి ఈ కంపెనీ అభివృద్ధి బాటలో నడుస్తుంది? ఇదిగో ఫలానా వ్యక్తి యాకోబు ఈ కంపెనీలో జాయిన్ అయిన దగ్గర నుంచి ఈ కంపెనీ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉంది అని లాబాను శకునం చూసి తెలుసుకున్నాడు. ఇప్పుడు యాకోబు అంటాడు, ఆదికాండము 30వ అధ్యాయం 26వ వచనం. యాకోబు ఏమన్నాడంటే, నేను రాకమునుపు నీకుండినది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి పొందింది. నేను పాదం పెట్టిన చోటల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించాడు. యాకోబు తన జాబుకి రిజైన్ చేయాలనుకున్నాడు. రిజైన్ చేయాలని తీర్మానం తీసుకున్నాడు. తీసుకొని రిజైన్ లెటర్ తీసుకెళ్ళి లాబానుకి ఇచ్చాడు. లాబాను అన్నాడు, యాకోబు నువ్వు ఎందుకు రిజైన్ చేస్తున్నావు అని అడిగాడు. అందుకు యాకోబు చెప్పాడు, ఇక ఇప్పటి వరకు నీ కొరకు నేను కష్టపడ్డాను, ఇక నా ఫ్యామిలీ కొరకు నేను కష్టపడతాను, నేను వేరే కంపెనీలోకి జాయిన్ అవుతున్నాను, మంచిది, అక్కడ నాకు కొంచెం హైక్ ఇస్తానన్నారు అన్నట్టు చెప్పాడు. ఇప్పుడు లాబాను యాకోబుతో ఎలా మాట్లాడుతున్నాడంటే 28వ వచనంలో అతడు అంటాడు, నీ జీతం ఇంతని నాతో స్పష్టముగా చెప్పు, నేనే పెంచుతా నీ శాలరీ. యాకోబు నా కంపెనీని వదిలిపెట్టి వెళ్ళిపో మాకు. ఎందుకంటే యాకోబు నువ్వు నా కంపెనీలో జాయిన్ అయిన దగ్గర నుంచి నా కంపెనీ అంతకంతకు వర్ధిల్లింది. నువ్వు చెప్పింది నిజమే, మొదట కొంచెమే ఉంది నువ్వు రాకముందు, ఇప్పుడు అది మహా అభివృద్ధి చెందింది. నీ రాక వల్ల అది జరిగిందని నేను శకునం చూసి తెలుసుకున్నాను. అందుకే యాకోబు నువ్వు వదలొద్దు, నువ్వు ఎంత జీతం అడిగితే, నువ్వు ఎంత శాలరీ అడిగితే అంత శాలరీ నీకు ఇస్తా. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రశ్న వేసుకో. నిన్ను బట్టి నీ కంపెనీ, నిన్ను బట్టి నీ ఆఫీసు, నిన్ను బట్టి నీ వర్క్ ప్లేసు, నిన్ను బట్టి నీ బిజినెస్ అభివృద్ధి చెందింది అని నీ బాస్ ఎప్పుడైనా చెప్పాడా? నీ రాకతో ఈ కంపెనీ యొక్క స్థితి మారింది, నీ శాలరీ నేను పెంచుతాను అని ఎప్పుడైనా నీ బాస్ నీకు చెప్పాడా? ఎప్పుడైనా నువ్వు రిజైన్ చేస్తున్నాను అని చెప్పినప్పుడు నీ బాస్ వద్దు, నువ్వు రిజైన్ చేయొద్దు, నీకెంత శాలరీ కావాలో చెప్పు, నీకు ప్రమోషన్ మీద ప్రమోషన్ ఇస్తా, అవసరమైతే నీకు ఇప్పుడున్న శాలరీ కంటే డబల్ శాలరీ ఇస్తా. ఎప్పుడైనా నిన్ను చూసి నీ కంపెనీ బాస్, నీ యజమానుడు, నీ ఓనర్, మీ మేనేజర్ ఎప్పుడైనా చెప్పాడా? చెప్పలేదా? ప్రియా సహోదరి సహోదరుడా, యాకోబుని బట్టి అంట లాబాను కంపెనీ అభివృద్ధి చెందింది. నిన్ను బట్టి నీ బాస్ తన కంపెనీ ఆశీర్వదించబడినట్లు ఎప్పుడైనా చెప్పాడా? నువ్వు రిజైన్ చేస్తున్నప్పుడు నువ్వు నాతోనే ఉండు, నీకు కావాల్సిన శాలరీ ఇస్తానని ఎప్పుడైనా చెప్పాడా? If yes, నిన్ను బట్టి నీ బాసు, నీ కంపెనీ ఆశీర్వదించబడింది. కొంతమంది అంటారు, బ్రదర్ నా గురించి ప్రార్థన చేయండి, 6 years నుంచి నా శాలరీ పెరగలేదు, నాకు సరైన ఇంక్రిమెంట్ రావడం లేదు, నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్. 12 సంవత్సరాలు అయింది బ్రదర్ ప్రమోషన్ లేక, 6 సంవత్సరాలు అవుతుంది బ్రదర్ శాలరీ ఇంక్రిమెంట్ లేక. ఇంకొంతమంది అంటారు, no growth brother, same seat same salary, no change, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే, నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్. ఎన్నో సంవత్సరాలుగా ఆ కంపెనీలో నేను పని చేస్తున్నా కానీ ఏమి గ్రోత్ లేదు. యాకోబును చూసి లాబాను అంటాడు, నీకెంత శాలరీ కావాలంటే అంత శాలరీ ఇస్తాను, నువ్వు కోరుకుంద నీకు ఇస్తాను, బతిమాలతన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు కంపెనీ వదిలిపెట్టి వెళ్తానంటే ఏ రోజైనా నీ బాస్ వద్దు, నువ్వు వెళ్ళొద్దు, నీకెంత శాలరీ కావాలంటే అంత శాలరీ ఇస్తాను అని ఎప్పుడైనా చెప్పాడా? నిన్ను బట్టి ఈ కంపెనీ ఆశీర్వదించబడింది, నిన్ను బట్టి ఈ ఆఫీసు ఆశీర్వదించబడింది, నిన్ను బట్టి ఈ షాపు ఆశీర్వదించబడింది, నిన్ను బట్టి ఈ స్కూలు ఆశీర్వదించబడింది, నీవు కోరుకున్నంత శాలరీ నీకు ఇస్తాను అని ఎప్పుడైనా బతిమాలాడా? ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు యాకోబు వలె నీ కంపెనీకి ఆశీర్వాదకరముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ బాస్కు నీవు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. నీకు నీ కుటుంబానికి మాత్రమే కాదు, నీకు ఉద్యోగం ఇచ్చిన నీ యజమానికి కూడా, నీ కంపెనీకి కూడా, నీ బాసుకు కూడా నీవు ఆశీర్వాదకరముగా ఉండాలి. యాకోబును బట్టి లాబాను ఆశీర్వదించబడ్డాడు. నిన్ను బట్టి నీకు ఉద్యోగం ఇచ్చిన యజమానుడు, నిన్ను బట్టి నీ పైనున్న బాస్, నిన్ను బట్టి నీ ఆఫీస్, నిన్ను బట్టి నీ స్కూల్ ఆశీర్వదించబడితేనే అది నిజమైన ఆశీర్వాదం. యాకోబులాగే సేమ్ డిటో తన కుమారుడు యోసేపు తనకు ఉద్యోగం ఇచ్చిన యజమానునికి ఎలా ఉన్నాడు తెలుసా? ఆశీర్వాదకరముగా ఉన్నాడు. ఆదికాండము 39వ అధ్యాయం 2 నుంచి 4 వచనాలు చదివితే, యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఎంట ఉండెను. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతనిని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతి అప్పగించెను. యోసేపు తండ్రిని మించిన తనయుడు. యాకోబు ఏ విధంగా అయితే తనకు ఉద్యోగం ఇచ్చినా లేదా తన మామకు ఏ విధంగా ఆశీర్వాదకరంగా ఉన్నాడో, యోసేపు కూడా చూడండి, తన యజమానుడికి అతనిని బట్టి ఆశీర్వాదం. తన యజమానుడికి తెలిసింది యోసేపుని బట్టి నాకు ఆశీర్వాదం వచ్చింది అని. అందుకే తన యజమానుడు ఏం చేశాడో తెలుసా? ప్రమోషన్. ఒకప్పుడు అతను జాయిన్ అయినప్పుడు ఒక బానిస, చూడండి, తర్వాత పరిచారకుడయ్యాడట. తర్వాత పోతీఫరు ఇంటి మీద విచారణకర్త అయ్యాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ కంపెనీకి నీవు ఒకవేళ శాపంగా ఉన్నావేమో ప్రశ్న వేసుకో. నీకు ఉద్యోగం ఇచ్చే వాడికి పండ్లకి నువ్వు పులుసుగా ఉన్నావేమో, వాడి కంటికి నీవు నలుసుగా ఉన్నావేమో, పొగవంటి వాడిగా ఉన్నావేమో ప్రశ్న వేసుకో. నీ లేజీతనమును బట్టి ఒకవేళ నువ్వు ఈరోజు డెడ్ వుడ్గా మారిపోతే అది నీ కంపెనీకి శాపం, నీ కుటుంబానికి శాపం, నీకు కూడా శాపమే. నువ్వు రిజైన్ చేస్తావా, మేమే డిస్మిస్ చేయమంటావా అనే పరిస్థితి ఈరోజు నువ్వు తెచ్చుకోకూడదు. నిన్ను నీ జాబులో నుంచి నెట్టివేసే పరిస్థితి నువ్వు ఈరోజు తెచ్చుకోకూడదు. యాకోబు యోసేపు తనకు ఉద్యోగం ఇచ్చిన యజమానునికి ఆశీర్వాదకరముగా మారారు. యాకోబు యోసేపు తనకు ఉద్యోగం ఇచ్చిన యజమానునికి ఆశీర్వాదకరముగా పనిచేశారు. వారు ఆశీర్వదించబడ్డారు. వారికి ఉద్యోగం ఇచ్చిన వారు ఆశీర్వదించబడేలా చేశారు. ప్రియా సహోదరి సహోదరుడ, ప్రశ్న వేసుకో, నీకు ఉద్యోగం ఇచ్చిన వారికి నువ్వు ఎలా ఉన్నావు? నీ యజమానుడి కింద నువ్వు ఎలా పనిచేస్తున్నావు? లేజీగా పనిచేస్తున్నావా? యాకోబు వలె యోసేపు వలె పర్ఫెక్ట్గా పనిచేస్తున్నావా? ప్రశ్న వేసుకో. మూడవది, be a blessing to the people. నీవు ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉండు. దేవుడు సౌలుకి రాజుగా ఉద్యోగం ఇచ్చాడు. తన ప్రజలను ఏలమని, కాపాడమని, వారి పక్షమున యుద్ధము చేయమని ఉద్యోగం ఇచ్చాడు. శత్రువుల నుండి తన ప్రజలను విడిపించమని నియమించాడు. కానీ bible సెలవిస్తుంది, సౌలు కాలంలోనట ప్రజలు ఇరుకుల్లో పడ్డారంట, కష్టాలు వచ్చాయట, శత్రు భయముతో ప్రజలు భీతి చెందారట.
1 సమూయేలు గ్రంథము 13వ అధ్యాయం 6వ వచనం, ఇశ్రాయేలీలు దిగులు పడుచు వచ్చి తాము ఇరుకులో ఉన్నట్టు తెలుసుకొని గుహలలోను పొదలలోను మెట్టలలోను ఉన్నత స్థలములలోను కోపములలోను దాగిరి. కొందరు హెబ్రీలు యొర్దాను నది దాటి గాదు దేశమునకు గిలాదునకు వెళ్ళిపోయిరి గాని సౌలు ఇంకను గిల్గాల్లోనే ఉండెను. జనులందరూ భయపడుచు అతనిని వెంబడించిరి. ఎంత భయం చూడండి. దేవుడేమో సౌలుకు ఒక ఉద్యోగం ఇచ్చాడు, నువ్వు రాజుగా ఉండు, ప్రజల పక్షమున యుద్ధము చేయి, ప్రజలను కాపాడు, వారిని విడిపించు శత్రు నుండి అని సౌలుని రాజుగా నియమిస్తే చూడండి, సౌలు ఏలుబడిలోనట ప్రజలు ఇరుకుల్లో పడ్డారంట, ఇబ్బందుల్లో పడ్డారంట. గుహల్లో కొందరు, పొదల్లో కొందరు, మెట్టల్లో కొందరు, ఉన్నత స్థలములలో కొందరు, కొందరైతే యోర్దాను నది దాటి వెళ్ళిపోయారు. ఇక ఇక్కడ మనం ఈ దేశంలో బతకలేము సౌలునంతకాలం అనట వారు యోర్దాను దాటి వెళ్ళిపోయారంట, దేశం దాటి వెళ్ళిపోయారు. కొన్ని దేశాలు చూస్తున్నాం కదా, యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఏం చేస్తున్నారు? ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతుంటే ప్రజలు దేశాలు దాటి వెళ్ళిపోయారు, దేశం దాటి వెళ్ళిపోతున్నారు, అక్కడ మనం బ్రతకలేము అని. సౌలు కాలంలో కూడా ఇశ్రాయేలు దేశం మీదకు శత్రువులు దాడి వచ్చేస్తుంటే సౌలు యుద్ధం చేయకుండా ప్రజలను కాపాడకుండా ఏమవుతున్నాడు? దాక్కుంటున్నాడు. ప్రజలు భయపడి భీతి చెంది దేశం దాటి వెళ్ళిపోతున్నారు. 1 సమూయేలు గ్రంథం 13వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే సౌలు పరిపాలనలో ప్రజలు శత్రు భయంతో బిక్కు బిక్కుమంటూ బ్రతికారు, పిరికివారిగా బ్రతికారు. ఎందుకంటే సౌలు దేవునికి అవిధేయుడిగా జీవించాడు, దేవునితో సంబంధాన్ని కోల్పోయి జీవించాడు. ఫలితంగా సౌలు ఇశ్రాయేలీయులను కాపాడలేకపోయాడు. 1 సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 11వ వచనంలో చూస్తే గొల్యాతు తొడగొట్టి సవాలు విసురుతుంటే మీలో మగాడెవడు లేడా అని. చూడండి, రాజు యుద్ధం చేయాల్సినోడు రాజు భీతి చెందాడు, ప్రజలు భీతి చెంది గుడారాల్లోకి వెళ్ళి దాక్కున్నారు. సౌలు రాజుగా ఉన్నప్పుడు ప్రజలకు శాంతి లేదు, సుఖం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. బ్రతుకుతామన్న ఆశ లేక ప్రజలట దేశం దాటి వెళ్ళిపోతున్నారట. చూడండి, అప్పుడు ఒక కుర్రవాడు వచ్చాడు. దావీదు యుద్ధ భూమిలోకి ప్రవేశించాడు. వాళ్ళ నాన్న బ్రెడ్ ఇచ్చి వాళ్ళ అన్నలకి ఇవ్వమని చెప్పాడు. బ్రెడ్డు జున్ను ముక్కలు ఇచ్చి, అరే యుద్ధంలో మీ అన్నలున్నారు, వెళ్ళి ఇచ్చిరా అని పంపించాడు. దావీదు తన తండ్రికి ఒక మంచి విధేయుడిగా బ్రతికాడు. తన తండ్రికి విధేయుడిగా బ్రతికాడు, తన దేవునికి కూడా విధేయుడిగా బ్రతికాడు. బ్రెడ్తో వచ్చిన దావీదు గొల్యాతు హెడ్డుతో తిరిగి వెళ్ళాడు.
ఫలితం ఏంటో తెలుసా? 1 సమూయేలు గ్రంథము 18వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తే, దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలీయుల ఊళ్ళన్నిటిలో నుండి తంబురలతోనూ సంభ్రములతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు ఇక వాయిస్తూ దేవుని స్తుతిస్తా ఉన్నారు. సౌలు ఏలుబడిలోనేమో ప్రజలందరూ భయము, దుఃఖము, వేదనతో శాంతి, సమాధానం, నెమ్మది లేక దాక్కొని దాక్కొని బ్రతికారు. ఎప్పుడైతే దావీదు వెంటరయ్యాడో చూడండి, అక్కడ ఏం జరుగుతుందంటే, దావీదు రాకతో ప్రజలట సంబరాలతో, వాయిద్యములతో, తంబురలతో, పాటలతో నాట్యమాడారు, దేవుణ్ణి స్తుతించారు. దేవుడు ఇద్దరిని ఒకే పనికి పిలిచాడు. సౌలు పిలిచి అన్నాడు, ఎల్లి ఫిలిష్తీయుల మీద యుద్ధం చేయి అని అన్నాడు. సౌలు యుద్ధం చేయకుండా దాక్కున్నాడు. ఫలితంగా ప్రజల్లో భయం, ప్రజల్లో భీతి. కానీ దేవుడు అదే దావీదును పిలిచి అన్నాడు, దావీదు ఎల్లి యుద్ధం చేయపో అని అన్నాడు. అప్పటికీ దావీదు యుద్ధ నేర్పరి కాదు. అయినా దావీదు నా దేవుని నామమును బట్టి యుద్ధము యెహోవాదే, యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండువారు తెలుసుకుంటారని ముందుకు సాగాడు. ఫలితం ప్రజల్లో సంతోషం, సమాధానం, నెమ్మది, ఉత్సాహగానం, డాన్సింగ్, సింగింగ్. దావీదు దేవునికి విధేయత చూపించాడు కాబట్టి దావీదు ఎక్కడికి వెళ్ళినా దావీదుని దేవుడు ఆశీర్వదించాడు. అంత మాత్రమే కాదు, దావీదును బట్టి ఇశ్రాయేలీలను ఆశీర్వదించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు, దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడు, దేవుడు యాకోబుకు తోడుగా ఉన్నాడు. ఫలితంగా వారు ఆశీర్వదించబడ్డారు, వారు చుట్టూ ఉన్న ప్రజలకు వారు ఆశీర్వాదకరముగా మారారు. నాలుగవది, be a blessing when you travel with others. నీ ప్రయాణంలో నీతో ఉన్నవారికి నువ్వు ఆశీర్వాదకరముగా ఉండు. అపోస్తుల కార్యములు 27వ అధ్యాయంలో అపోస్తులైన పౌలు గారు ఓడలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఓడ వరదల్లో చిక్కుకుందట. పౌలు గారు చెప్తారు, కొన్ని దినములు సూర్యుణ్ణి కానీ నక్షత్రములు కానీ మేము చూడలేదు, బ్రతుకుతామన్న ఆశ మాకు బొత్తిగా లేదు, బహుకాలము తిండి లేదు, బహు కష్టముతో మా ప్రయాణం కొనసాగుతూ ఉంది. అలా జరుగుతున్నప్పుడట రాత్రి ప్రభుదూత వచ్చి, సౌలా నువ్వు భయపడకు, నీవు కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది, నువ్వు సాక్ష్యం చెప్పవలసి ఉన్నది, నీతో ఉన్నవారందరూ నేను నీకు అనుగ్రహించి ఉన్నాను అని చెప్పాడు. పౌలు గారిని బట్టి దేవుడు తనతో ప్రయాణం చేస్తున్న వారిని కూడా రక్షించాడు. నిన్ను బట్టి నీతో ప్రయాణం చేస్తున్న వారు ఈరోజు రక్షించబడుతున్నారా? నీతో ఉన్నవారు రక్షించబడుతున్నారా? పౌలు గారు ఆ వాడలో ఉండడాన్ని బట్టి ఆ వాడలో ఉన్న వారందరూ రక్షించబడ్డారు. ప్రశ్న వేసుకో, నిన్ను బట్టి నీ కుటుంబం ఈరోజు రక్షించబడుతుందా? ఈరోజు నీ పిల్లలు, నీ కుటుంబం రక్షించబడాలని నువ్వు ఆశ కలిగి ఉన్నావా? నీ ఉద్యోగంలో నీ బాస్కు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నావా? ప్రియా సహోదరి సహోదరు, నీతో ఎంతమంది అయితే ట్రావెల్ చేస్తున్నారో వారందరికీ నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి. అబ్రహాం కానీ, యాకోబు కానీ, యోసేపు కానీ, దావీదు కానీ, పౌలు గారు కానీ వారు మాత్రం ఆశీర్వదించబడడం మాత్రమే కాదు, వారు చుట్టూ ఉన్న ప్రజలకు వారు ఆశీర్వాదకరముగా బ్రతికారు. ఈరోజు నువ్వు ప్రశ్న వేసుకో. ఈవెన్ బాప్తీసమిచ్చే యోహాను గారు పుట్టుక తనకు మాత్రమే కాదు, తన తల్లిదండ్రులకి, తన స్నేహితులకి, తన రిలేటివ్స్కి, తన చుట్టూ ఉన్న ప్రజలకు ఆశీర్వాదకరముగా, సంతోషకరముగా మారింది. ఈరోజు నీ జీవితాన్ని బట్టి, నీ బ్రతుకును బట్టి నీతో ట్రావెల్ చేస్తున్న వారు ఆశీర్వదించబడుతున్నారా? నీ ఉద్యోగం చేస్తున్న ప్లేస్లో నీ బాస్ ఆశీర్వదించబడుతున్నాడా? నీతో ఉన్న నీ ఫ్యామిలీ ఆశీర్వదించబడుతుందా? ప్రశ్న వేసుకో. ఒకవేళ నీతో పాటు నీ చుట్టూ ఉన్నవారు కూడా ఆశీర్వదించబడుతున్నారు అంటే you are blessed, నువ్వు ఆశీర్వదించబడ్డ వ్యక్తివి. అలా జరగటం లేదు అంటే నువ్వు అవిధేయుడవి సౌలు వలె. ప్రార్థన చేద్దామా? నాతో కలిసి ప్రార్థించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. నాయనా, ఈ ఉదయకాలం నా ప్రభువా, మా బిడ్డల ప్రభువా ఆశీర్వాదానికి కారకులుగా ఉండాలని ఈరోజు నువ్వు పిలిచి ఉన్నావు. అబ్రహామును పిలిచి ఆశీర్వదించినట్లుగా యాకోబుని, యోసేపుని, దావీదుని, యోహాను గారిని, పౌలు గారిని ఆశీర్వదించినట్లుగా, అంత మాత్రమే కాదు, వారి చుట్టూ ఉన్న ప్రజలు వీరి వలన ఆశీర్వదించబడినట్లుగా మా బిడ్డలు నాయన ఈరోజు చేయి ఎత్తి ఉన్నారు ప్రభా. చేయి ఎత్తిన ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆశీర్వదించండి. అంత మాత్రమే కాదు ప్రభా, వీరి వలన వీరి కుటుంబాలు, వీరి వలన వీరితో ట్రావెల్ చేస్తున్న వారు, వీరి వలన వీరు ఎక్కడైతే ఏ కంపెనీలో అయితే ఉద్యోగం చేస్తున్నారో ఆ కంపెనీ, ఆ యజమానుడు, ఆ బాస్ వీరిని బట్టి ఆశీర్వదించబడాలి. అంత మాత్రమే కాదు, వీరికి ప్రమోషన్, నిండుగా ఇంక్రిమెంట్, పరిశుద్ధుడా, నువ్వు మా కంపెనీని వదిలిపెట్టి వెళ్ళొద్దు, నీకు ఎంత శాలరీ కావాలంటే అంత శాలరీ ఇస్తాను అని వడంబడిక చేసుకునే కృప, ఆ టాలెంట్, ఆ ఆశీర్వాదం చేతులెత్తిన మా బిడ్డలందరికీ ప్రసాదించమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.